హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఆసిఫ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈ రోజైతే నేను ఒక సరికొత్త టాపిక్తో వచ్చానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మన మన భారత ప్రభుత్వం పెన్షన్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది నేను చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మన భారత ప్రభుత్వంలో పెన్షన్ ఎలా అప్లై చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది ఆ, Aadhaar card, current bill xerox, ration card, income certificate, caste ఇది కావాలండి. అయితే మనకి ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా Aadhaar card, ration card, current bill xerox, caste, income ఈ సర్టిఫికేట్స్ అన్నీ కావాలండి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసి దగ్గర పెట్టుకోండి. మనం మన భారత ప్రభుత్వం పెన్షన్స్ ఆ మ్యానుఫ్యాక్చర్ పెన్షన్స్ అప్లై అప్లికేషన్ ఇది రవ్వంగానే మీరు ఫిల్ చేసే సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేసేసుకోండి. మీరు ఇప్పుడు మామూలుగా అయితే ఒంటరి మహిళా పెన్షన్, విడో పెన్షన్ ఇటువంటి పెన్షన్స్ ఉంటాయి కదండి. మామూలుగా ఒంటరి మహిళా పెన్షన్ అయితే మీరు నాలుగు ఇళ్ళ సైన్స్ అలా కావాలండి. మామూలుగా మీరు విడో పెన్షన్, వితంతు పెన్షన్స్ అయితే డెత్ సర్టిఫికేట్, అంటే భర్త చనిపోయిన death certificate, Aadhaar card xerox, current bill, ration card, income, caste ఇవి కావాలండి. ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా income certificate, caste, current bill, current bill xerox ఇవి కావాలండి. మామూలుగా ఈ అన్నీ దగ్గర పెట్టుకుంటే మీకు సచివాలయంకి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు అండి. అప్లై చేసిన ఒక టూ త్రీ మంత్స్కి మీకు బుక్స్ అనేవి ఇస్తారు. మామూలుగా ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్స్ అనేవి దివ్యాంగుల పెన్షన్స్ అనేవి ఆపివేశారండి. ఎందుకు ఆపివేశారంటే చాలామంది దివ్యాంగులు మెడికల్ సర్టిఫికేట్స్ చెక్ చేస్తున్నారనమాట. చెకప్కి పంపిస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్కి. అంటే మనకి ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు అంటే కొంతమంది ఫోకస్ బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారనమాట. అంటే ఫార్టీ పర్సెంట్, హండ్రెడ్ ఇలా పర్సంటేజ్ వేసుకొని పెన్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళని అలాంటి వాళ్ళని ఏరి వేయాలని చెప్పేసి గవర్నమెంట్ అనేది చర్యలు తీసుకుంటుంది. ఆ దివ్యాంగులకు అనేవి నోటీసులు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి స్లోగా హాస్పిటల్కి పంపిస్తున్నారు. జిల్లా వైజ్గా హాస్పిటల్కి పంపిస్తున్నారండి. అవి ఇంకా రాలేదు, కొంతమందికి అయితే పంపిస్తున్నారు. వాళ్ళకి ప్రస్తుతానికి పెన్షన్స్ ఆపివేశారు. అవి వచ్చినప్పుడు మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే ఇవి తీసి జిరాక్స్ అన్నీ తీసి మీరు దగ్గర పెట్టుకోండి. ఈ మంత్లోనే మీకు పెన్షన్స్ అనేవి వదులుతారండి. అప్లికేషన్స్ అనేవి వదులుతారు. అప్పుడు మీరు అప్లై చేసుకోండి. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.